మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ధర్మ సంపాదన అంటే ఏమిటి? అసలు మన సంపాదించింది అది ధర్మం వల్ల సంపాదించామా లేదా అని ఎలా తెలుసుకోవచ్చు?
ఆ రెండు పదాల అర్థము తెలుసుకుంటేనే మనకి బోధపడుతుంది. అది సంపాదన అంటే సమ్యక్ పాదన.
ఉమ్. ఉమ్.
మీ దగ్గర ఉన్నది డబ్బు కావచ్చు, ఆహారం కావచ్చు, ఇల్లు కావచ్చు, వాహనాలు కావచ్చు, పరివారం కావచ్చు.
ఉమ్.
సమ్యక్ పాదయతి, వాళ్ళ వల్ల, ఆ వస్తువుల వల్ల, ఆ మనుషుల వల్ల, ఆ సన్నివేశాల వల్ల ఏ ప్రయోజనాన్ని ఆశించారో మీరు నిష్కల్మషంగా ఆ ప్రయోజనం మీకు వస్తుంది అన్నప్పుడు అది సంపాదన.
ఉమ్.
పనివాళ్ళు ఉంటారు, డబ్బులు ఇస్తే పనిచేసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళు పనివాళ్ళు, సేవకులు కాదు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
సేవకులు అంటే అర్థం ఏమిటంటే, సారీ సేవకులు అంటారు వాళ్ళు, సేవకు డబ్బు, దాసులు కాదు వాళ్ళు.
ఉమ్.
దాసి అంటే డబ్బు మా పనివాళ్ళు అంటే కాదు.
ఉమ్.
దాసి కార్యేషు దాసి అంటే దాని అర్థం వేరు.
ఉమ్.
దాసి అంటే ఎదటివాడి గొప్పతనం చూసి, గుణాలు చూసి ఏదో ఒక పని తను చెయ్యకపోతే నిలబడలేకపోవడం, అడిగినా అడక్కపోయినా సరే అది దాసి.
ఉమ్.
కార్యేషు దాసి అంటే అర్థం ఏమిటి? మొగుడి గొప్పతనం అలా ఉండాలి, అతను చెప్పకపోయినా ఆ ప్రేమ నాకు కావాలి అంటూ భార్య అలా ప్రవర్తించగలిగేలా చెయ్యాలి వాడు.
ఉమ్.
అందుకనే హనుమంతుడు ఏమన్నాడు? దాసోహం కోసలేంద్రస్య. ఏమన్నా డబ్బులు ఇచ్చాడు ఆయనకి? లక్ష్మణస్వామి ఏమన్నాడు? గుణై దాస్యముపాగత.
ఉమ్.
ఆ పదం వెనకాలంతుంది. అంచేత దాసులున్నారు, పనిచేసేవాళ్ళు ఉన్నారు, సేవకులు ఉన్నారు, వాళ్ళ వల్ల మన పని అవ్వాలి.
ఉమ్.
అంతే తప్ప పని చేస్తాడు చచ్చిపోతున్నాం తిట్ట ఏం ప్రయోజనం ఉంది? అది అది ధర్మంతో కాదనమాట. ధర్మం అంటే అర్థం ఏమిటి? ధరతి విషయం ఇది ధర్మ. ఏ వస్తువుకైనా కొన్ని లక్షణాలు ఉంటాయి, ఆ లక్షణం ఉండడమే ధర్మము. అగ్ని ఉంది, కాల్చి తీరాలి, లేకపోతే అది అగ్ని కానే కాదు.
ఉమ్.
వెలుతురు ఇవ్వాలి, సూర్యులా వెలుతురిస్తున్నాడు. చల్లదనం ఇవ్వాలి, చంద్రుడిలా ఇస్తున్నాడు.
ఉమ్.
దర్శనం చేయించాలి, అగ్ని వస్తువు దర్శనం. నీళ్లున్నాయి, చల్లదనం ఉంది, ప్రవహించాలి. అది ప్రవహించదు నీళ్ళంటే అవదాన్ని ఐస్ బుక్ అంటాం.
ఉమ్. ఉమ్.
అంటే ఏమిటి? ప్రపంచంలో ఉన్న ప్రతి దానికి ఒక లక్షణం ఉంటుంది. ఆ లక్షణం పేరు ధర్మము.
హ్మ్.
ఆ లక్షణం తప్పి మనం ప్రవర్తించినట్టయితే అది అధర్మం అవుతుంది. అందుకనే సత్యమేవ జయతేలాగా ధర్మమేవ జయతే అని పెద్దలు చెప్పారు.
హ్మ్.
ధర్మమే నిలబడుతుంది. అంచేత మనం అనుభవిస్తున్న దాంట్లో ఎక్కడైనా మనకి తేడా అనిపిస్తోందా వెతుక్కోవాలి.
హ్మ్.
చమత్కారం ఏమిటంటే, ఒక పెద్ద ఆయన చెప్పాడు, పరువంబు దొరతనము కలిమి అరయమి. యువకులకి నాలుగిట్లో ఏ ఒక్కటున్నా ప్రమాదమే అన్నాడు.
హ్మ్.
పరువంబు యవ్వనంలో ఉన్నాడు, ఎవడు చెప్పిన మాట విండు. దొరతనము అధికారం చేతిలో ఉంది, ఎవడు చెప్పిన మాట వినడు.
హ్మ్.
కలిమి వాడు ఏడు తరాలు సంపాదించిన తరగనంత డబ్బు వాడి పేరు మీద ఉంది, ఎవడి మాట విండు.
హ్మ్.
పరువంబు దొరతనము కలిమి అరయమి, ఎవడు చెప్పినా విండు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పక్కల అలాంటి వాళ్ళు ఎవళ్ళో మరి ప్రపంచంలో చూశారు ఇప్పుడు చాలామందిని.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి వాళ్ళు ఏమవుతారు? చివరి నాశనం అవుతారు. ఏమైంది? ఎవరు ఏమైంది? ఎవరినో ముసలాడు తిట్టావు, నీకు ముసలితనం రాదా?
హ్మ్. వస్తది.
ఎవరినో పట్టుకుని వాడు దోచేశాడు నువ్వు. మరి రాష్ట్రానికి నగరానికి ఒక పెద్ద ప్యాలెస్ కట్టుకున్నావు, ఏమయ్యే దాంట్లో ఉండగలుగుతున్నావు నువ్వు? ఆత్రేయ గారు అన్నట్టుగా ఎంత సంపాదించినా చివరికి ఇటు మూడు అటు ఆరే కదా అన్నాడు ఆయన.
<chuckles> అవును.
అంచేత ధర్మం అన్నది అవునా కాదా అన్నది ఎప్పుడు తెలుస్తుంది? మన ప్రవర్తనని బట్టి తెలుస్తుంది, మన అనుభవాన్ని బట్టి తెలుస్తుంది.
హుహు.
దీన్నే మారీచుడు చెప్పాడు రావణాసురుడికి, నువ్వు నిజమే గొప్ప శివభక్తుడివి, గొప్ప పరిపాలకుడివి, కానీ నువ్వు సుఖంగా నిద్రపోయే నాళ్ళు అయిందని అడిగాడు.
హ్మ్. ఓకే.
ఏమైంది? అన్ని వేల సంవత్సరాలు సుఖపడ్డావే, చేసిన ఒక్క తప్పు పని వల్ల నరకం అనుభవిస్తున్నావు.
హ్మ్.
ఇది అధర్మము. దుర్యోధనుడు క్షేమంగా బతకగలిగాడా? ఇది అధర్మము. ధర్మం తప్పాడు, ధర్మవ్యాధుడున్నాడు, కసాయివాడే, కానీ మాంసం తినలే.
హ్మ్.
మాంసం అమ్మాడు, ఎవడు పడితే వాడికి కాదు, క్షత్రియులకి, యుద్ధానికి వెళ్ళే వాళ్ళకి.
హ్మ్.
జంతు మాంసం పట్టుకొచ్చేవాడు. జంతువులు స్వభావ సిద్ధంగా మరణిస్తేనే వాటి మాంసం పట్టుకొచ్చాడు తప్ప మాంసం కొట్టు కోసం జంతువులు చంపలేదు ఆయన.
హ్మ్.
చూడండి భారతం తరపున. అందుకనే మహారాజుల దగ్గర నుంచి ఋషుల దగ్గర నుంచి దండాలు ఇట్టారు. ఆఖరికి ఒక ఋషి ఆ వాళ్ళ అమ్మాయిని అర్జునకే ఉంది వాళ్ళ అబ్బాయికి చేసుకున్నాడు.
హ్మ్. హుహు.
ఇది ఎవరికి కథలు తెలియవు. అంటే ధర్మం అన్నది అలాంటిది.
హ్మ్.
అంచేత మీరు అనుభవిస్తున్న దాంట్లోనే తేడా తెలుస్తుంది. అలాగే బాగా పాఠం చదివాడండి, పరీక్షకి వెళ్ళాడు, రాస్తుంటే రెండు ఏళ్ళు ఆరుని రాస్తున్నాడు, భయపడకుండా రాస్తాడు.
హ్మ్.
కానీ స్లిప్ పెట్టే జాతి ఉంటుంది ఒకటి, రెండు మూడు ఎంత అంటే ఐదా ఆరా అని ఆలోచిస్తాడు వాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ చూసుకోవడం గుర్తు ఉంటుంది. అంటే నేను లెక్కల మాస్టర్గా ఉదాహరణ చెప్పాను ఇదనమాట.
<chuckles> అదే.
అంటే నువ్వు తప్పు చేస్తున్నావు అంటే నీకు తెలియకుండానే వస్తుంది లోపల నుంచి.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకునే విధానం.
ఓకే.
అలాగే అధర్మం అన్నది ప్రత్యేకించి బోర్డు కట్టక్కల్లా ఉంటాయి, ఇది ధర్మము ఇది అధర్మము ఉన్నాయి బోర్డులు.
హ్మ్. హ్మ్.
బోర్డులు అక్కల్లా మనం తిందాం. మళ్ళీ ఈ మధ్యకాలంలో చాలామంది పిల్లలకి ముప్పై ఏడుగా అలవాటు ఏమిటంటే కళపడ కళపడ బాగా కాగే మంచి వేడిగా ఉన్న దోశ, పక్కనే కూల్ డ్రింకు.
హ్మ్. <chuckles>
ఆయుర్వేదం ఏం చెప్పింది? రెండు విభిన్న ద్రవ్యాలు ఒక చోట తిన్నట్టయితే కొంపలు అంటుకుంటాయి, జాగ్రత్త. ఇది వేడిగా ఉంది, దీని తగ్గది వేసుకో, అది చల్లది దాని తగ్గ తినాలి వేరే.
హ్మ్. హ్మ్.
ఇలాగ నియమం లేదు వీళ్ళకి. అంటే ధర్మములంటే అర్థం ఏంటనమాట, ఏది ఏది అన్నది మనం చూసుకోవాలి.
హ్మ్.
ఒక ఆయన మహాభక్తుడు వేషం కట్టాడు మూడు సినిమాల్లో.
హ్మ్.
కండువా ఎలా వేసుకోవాలి? ఎడం భుజం మీదకి వచ్చి ఇలా వేసుకోవాలి.
హ్మ్.
ఆ మూడు సినిమాల్లో కుడి పక్కనే వేసి యాక్ట్ చేశాడు.
ఓహ్!
డైరెక్టర్ గారి బుర్రందో లేదో తెలియదు నాకు.
<chuckles>
అంటే ధర్మం అన్నది అదనమాట. అంటే ఎవళ్ళు ఏ పని చేసినా సరే ఇది నియమం, ఇలా చేస్తాం మేము, ఇదే చేస్తాం.
హ్మ్.
బండి నడుపుతున్నాడు, వెళ్ళు, గోతులుంటే ఆపు, ఇది పద్ధతి, ధర్మం అన్నమాట.
హ్మ్.
అందుకనే రావణాసురుడి రథసారథి కూడా రావణాసురుని తిట్టాడు యాభై శ్లోకాల్లో.
హ్మ్.
నాకు సారథ్యం నేర్పుతావా, గుర్రం మొహం చూసి చెప్తా ఎలా వెడుతుంది అన్నది. అది అది పరిగెడుతున్న విధానం చూసి గుర్రం ఎంత దూరం పెడుతుంది ఎలా చెప్పగలుగుతాను నేను, నువ్వు చెప్పక్కల్లా, నీ యుద్ధం నువ్వు చేసుకో అన్నాడు అక్కడ.
హ్మ్. హుహు.
అది ధర్మం అంటే అంతటిదనమాట.
హ్మ్.
అంటే ఏమిటి? మనం చేస్తున్న పని అది న్యాయమా అన్యాయమా మరొకటి మనకే తెలుస్తుంది.
హ్మ్.
మనం చెయ్యవచ్చా చెయ్యకూడదా అది గమనించాలి.
హ్మ్. హ్మ్.
ఓ శాస్త్రం ఉంది, ఒంటి మీదకి ఇరవై ఐదు ఏళ్ళు వచ్చిన తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఆ శాస్త్రం అవసరం.
హ్మ్.
కానీ చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పాలి కదండి. మూడో క్లాసులో పెట్టండి, అది పట్టుకొచ్చి పెట్టారు పాపం కొన్నాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ దిక్కుమాల శాస్త్రం పట్టుకొని దాంట్లో పెట్టారు.
ఓకే.
ఎంత నాశనం అయిపోతుంది సొసైటీ అదనమాట.
హ్మ్.
అంటే ఏది ఎక్కడ ఎంత అది అది చూడాలంటే మనం పిల్లిని చూసి నేర్చుకోవాలి, కోతిని చూసి నేర్చుకోవాలి.
హ్మ్. పిల్లిని. <chuckles>
పిల్లలకి పెడుతున్నప్పుడు అది ఇలా తిని ఇలా పెడుతుంది.
పెడుతుంది.
ఆ గ్రద్ద కూడా అంతే, వాటికున్న పాటి జ్ఞానం మనకి లేదు.
అవును. హ్మ్.
అది.
<chuckles> ఓకే గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.